గోధుమ పిండి ఇంకా ఇంట్లో ఉన్న కాయగూరలతో ఒక మంచి snack recipe చేసి చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టపడి తింటారండి. సో వీడియోలోకి చూసేద్దామా ఈ snack recipe ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పుతో గోధుమ పిండి వేసుకున్నానండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీరు కొంచెం ఉప్పు ఎక్కువగా ఇష్టపడితే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మనం చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలన్నమాట. తడిపాక ఒక్క నిమిషం పాటు మళ్ళీ బీట్ చేసుకోండి. చేసుకున్నాం అనుకోండి మెత్తగా అవుతుంది పిండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. ఈ 10 నిమిషాల్లో మనం స్టఫ్ రెడీ చేసుకుందాం. సో దానికోసం 2 ఉల్లిపాయలు మీడియం సైజువి చిన్నగా కట్ చేసుకోండి. ఒక 2 మీడియం సైజ్ ఆలూని గ్రేట్ చేసుకొని నీటిలో ఉంచుకోండి. నీటిలో ఉంచారనుకోండి అది నల్లబడకుండా ఉంటుంది. అలాగే ఆ నీటిలో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. తర్వాత నేను ఒక పెద్ద క్యారెట్ని కూడా గ్రేట్ చేసుకొని ఉంచుకున్నాను. మీరు కావాలంటే క్యాప్సికమ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఓన్లీ క్యారెట్ ఇంకా ఆలువే తీసుకున్నాను. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఉల్లిపాయలు మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. తర్వాత కరివేపాకు సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు మంచిగా కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు. తర్వాత క్యారెట్ మనం గ్రేట్ చేసుకొని ఉంచుకున్నాం కదా క్యారెట్, ఆలు, కొంచెం ఉప్పు వేసుకోవాలి ఈ స్టఫ్ కోసం. వేసుకొని ఇదంతా కొంచెం మెత్తబడిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడర్ వేసుకోవాలి. పెప్పర్ పౌడర్ అంటారు కదా అది. సో ఒకసారి బాగా కలుపుకొని ఇలా మెత్తగా అయిన వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మెత్తబడుతుంది అనమాట పిండి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలంటే మనం పూరీలు చేసినప్పుడు ఎలా ముద్దలు తీసుకుంటాం ఆ ముద్దలు తీసుకుని ఉండలు చుట్టుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇలా ఉండలు చుట్టేసుకున్నాం కదా, తర్వాత ఒక రొట్టెల పీట తీసుకొని అందులోని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది పొడిపిండి వేసుకొని పూరీలు చేసుకోకూడదండి, మనం ఆయిల్తోనే పూరీలు చేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం పూరీలు ఎలా చేసుకుంటామో అలాగే మరీ పలాచగా మాత్రం చేసుకోకండి. ఒక 6-7 పూరీలు చేసుకొని ప్లేట్లో రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ స్టఫ్ వేసుకోండి. అది చల్లగైపోయింది కదా, చల్లగైన తర్వాతే స్టఫ్ వేసుకోవాలి. స్టఫ్ వేసిన తర్వాత మనం మోమోస్ చేసినప్పుడు ఎలా చుట్టుకుంటామో అలా అనమాట ఫోల్డ్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకొని లాస్ట్లోని ఫోల్డ్ చేసిన తర్వాత కొంచెం ఇలా తిప్పండి. తిప్పి పైన మీకు ఈ పిండి ముద్ద ఎక్కువలాగా అనిపించింది అనుకోండి కొంచెం తీసేసుకోండి అనమాట. లేదనుకోండి అలానే ఉంచేసుకోవచ్చు. సో మోమోస్ ఎలా మనం తిప్పుతామో ఎగ్జాక్ట్లీ అలాగే అనమాట. ఇది గోధుమ పిండితోని మోమోస్ మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, మైదాతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా ఇది మోమోస్ లాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మీరు ఇడ్లీ స్టీమర్ ఉంటుంది కదా, ఇడ్లీ స్టీమర్లో మనం ఎలాగా ఇడ్లీ స్టీమ్ చేస్తామో అలానే స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రల కింద కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాతే మీరు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతే. 6 నిమిషాల తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత మూత ఓపెన్ చేసుకోండి. అంటే స్టీమ్ అంతా పోయిన తర్వాత అనమాట. అండ్ వేడిలో ఉన్నప్పుడే మీరు ఇవి తీసుకోకండి, ఎందుకంటే అవి అతుకుతాయి అనమాట. కొంచెం చల్లబడిన తర్వాతే మీరు ఇడ్లీ పాత్ర నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. అండ్ కింద పాటు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతే మీరు టర్న్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది గోధుమ పిండితో మంచి snack recipe. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. పిల్లలైతే అడిగడిగి తింటారండి, అంత బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.